హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఎలా ఉన్నారు? మీరు ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel prathi roju vlogs. నేను USHA. ఇవాళ వ్లాగు I mean video ఏంటో చెప్పనా? ఒకసారి నా చెయ్యి మీరు చూడండి, ఇలా కట్టు కట్టేస్తుంది కదా. ఇదేంటనుకున్నారు? నేను రెస్ట్ లేకుండా పనిచేసి ఇంట్లో పని బయట పని, మాకు ముగ్గురు పిల్లలు, ముగ్గురు పిల్లలంటే గిన్నెలు బట్టలు ఎన్ని వస్తాయి తెలుసు కదా, ఇంటి చాకరీ ఇవన్నీ నేను చేసి బయట వర్క్ వెళ్ళి అక్కడ పనిచేసి నేను దాదాపుగా పని స్టార్ట్ చేసి పన్నెండు పదమూడు సంవత్సరాలు అవుతుందండి. ఈ పన్నెండు పదమూడు సంవత్సరాల నుంచి పెళ్ళైన తర్వాత నేను బయట పనికి వెళ్ళడం స్టార్ట్ చేసి పెద్దగా సంపాదించింది ఏమీ లేకపోయినా ఆరోగ్యాన్ని మాత్రం పోగొట్టుకున్నాను. ఎందుకు చెప్తున్నానంటే నాలాగా మీరెవరు హెల్దీగా ఉన్న వాళ్ళు ఎవరు ఆరోగ్యాన్ని పోగొట్టుకోబాకండి. ఇవాళ ఇంత పని చేసిన మనిషి శక్తికి మించిన పని అనమాట. ఒక్కొక్కసారి నేను స్టార్టింగ్లో టిఫిన్ కూడా పెట్టేదాన్ని, మొన్న మొన్నటి వరకు పెట్టానండి, ఇప్పుడే జ్యూస్కి వెళ్తున్నాను. టిఫిన్ పని ఎంత చాకరో తెలుసు కదా, ముగ్గురు పిల్లలకి అన్నీ చూసుకొని వంట చేసి టిఫిన్ పని పిండ్లు వేసుకొని ఆ గిన్నెలు తోముకొని ఇంటికాడ గిన్నెలు తోముకొని టిఫిన్ వర్క్ మొత్తం చూసుకొని ఒక్కొక్కసారి పొద్దున సాయంత్రం కూడా నేను టిఫిన్ పెట్టాను. అలా రెస్ట్ లేకుండా పని చేసుకొని చివరికి ఆరోగ్యం పోగొట్టుకున్నాను. నాలాగా ఎవరూ సఫర్ అవ్వద్దండి. డబ్బు ఇవాళ కాకపోతే రేపైనా సంపాదించుకోవచ్చు, అది మాత్రం కన్ఫర్మ్గా చెప్పగలిగే విషయమే. కానీ ఆరోగ్యం మాత్రం ఎవ్వరు ఇవ్వరు. నీకనేది రెస్ట్ లేకుండా నువ్వు పని చేసుకుంటే మాత్రం నీ ఆరోగ్యం ఎవ్వరివ్వరు. నాలుగు సార్లు తలనొప్పి వస్తే చూడండి, ఇంట్లో Husband ఏమంటాడు, ఒకసారి అయ్యో అంటాడు, రెండోసారి సరే ట్యాబ్లెట్ తెస్తాలే అంటాడు, మూడోసారి ఏంది నీ గోల అంటాడు, నాలుగోసారి పద్దాకలు నీకు లేనిది ఎప్పుడు తలనొప్పి, ఎప్పుడు తలనొప్పి అంటావు, ఒంట్లో బాగాలేదంటావు, ఇదే గోల అంటాడు. అదే నీ ఆరోగ్యం బాగుంటే ఇలాంటి మాటలు అనిపించుకోవాల్సిన అవసరం ఉండదు. నాకు బాగాలేదని చెప్పి నీ నీకంతా నువ్వు ఇంట్లో బాధపడుతూ ఉండాల్సిన అవసరం కూడా ఉండదు. ఇంట్లో హౌస్ వైఫ్స్కి బయట పనికి వెళ్ళాల్సిన అవసరం లేని వాళ్ళకి రెస్ట్ దొరుకుతుంది, వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు, సంతోషం. కానీ బయటికి వెళ్ళే ఆడవాళ్ళ గురించి మాత్రమే నేను ఈ విషయం చెప్తున్నాను. మీరు ఇంట్లో పని బయట పని, హస్బెండ్ది ఏముందండి, బయట ఆయన వర్క్ వెళ్ళిన చోట మాత్రమే అది పని చేసుకుంటారు, అంతవరకు ఓకే. ఇంట్లో పెద్దగా చేయాల్సిన అవసరం ఉండదు కదా, ఏదన్నా కూరగాయలు అట్లా సరుకులు తేవడం తప్పించి. కానీ భార్యకి అలా కాదు, ఇంటికి ఇల్లాలకి బయటి పనికి వెళ్ళాల్సి వస్తే పొలం పనికి వెళ్ళినా బేల్దార్ పనికి వెళ్ళే ఆడవాళ్ళు కూడా ఉన్నారండి. బేల్దార్ పని అంటే కొన్ని చోట్ల టాపీ పని అంటారు. టాపీ పని చేసే ఆడవాళ్ళు కూడా నేను చూశాను. ఎంత హైటు ఇటుకరాళ్ళు పెట్టుకొని బస్తాలు మోస్తూ వాళ్ళు సాయంత్రం ఏడు గంటల వరకు పనిచేసి అంత వెయిట్ వాళ్ళు మళ్ళీ ఇంటికి వచ్చి ఇంట్లో పని చేసుకుంటే వాళ్ళ ఆరోగ్యం ఏమైపోతుంది?
అమ్మ మహా చేస్తే ఒక ఐదారు సంవత్సరాలు పనిచేస్తామేమో, అంత కష్టం. తర్వాత లైఫ్ అమ్మ మనకు పెట్టేవాళ్ళు ఎవ్వరు ఉండరు తెలుసా. ఒక ట్యాబ్లెట్ తెమ్మంటే నిసుక్కునే వాళ్ళు నీకు ప్రతిదీ చేస్తారన్న నమ్మకం ఏముంది? నేను ఎలాగో నా హెల్త్ కోల్పోయాను. ఎందుకంటే ఈ పన్నెండు సంవత్సరాల నుంచి నా శక్తికి మించిన పని చేశాను నేను. ఇంట్లో పనైనా బయట పనైనా నా శక్తికి మించి నేను పనిచేసి ఆరోగ్యం కోల్పోయాను. నాలాగా ఎవ్వరూ చేయొద్దు. ఇప్పుడు అన్నీ నొప్పులే, ఒళ్ళంతా నొప్పి, షేక్ అయిపోతూ ఉంటుంది అనమాట ఒక్కోసారి బాడీ అంతా. అలాంటి పని ఎందుకు వచ్చిందో తెలుసా? మితిమీరి పని చేయడం మూలంగా. పొలం పనికి వెళ్ళే ఆడవాళ్ళు కూడా అంతేనండి. ఏదైనా కానీ షాప్లో అయినా షాప్కి వెళ్ళిన ఊరుకుందా, పొద్దున్నుంచి సాయంత్రం వరకు నుంచునే ఉండాలి. ఒక్కొక్క చాట అయితే కూర్చోడానికి కూడా అవకాశం ఉండదు. అలా నుంచొని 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 ఒక సంవత్సరము, రెండు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు ఇలా నుంచున్న తర్వాత ఏమైద్ది? ప్రాబ్లం వచ్చేసిద్దిగా. తేలికపాటి పని చూసుకోండి. పరిగెత్తి పాలు తాగడం కంటే నిలబడి నీళ్లు తాగడం ఉత్తమమైన ఉత్తమమైన పని అన్నమాట. నాకు ఈ ఈ ఈ వీడియోకి వ్యూస్ రాపోయినా లైక్స్ రాపోయినా నేనేం బాధపడనండి. కానీ ఆడవాళ్ళంటే నాకు చాలా రెస్పెక్టు. ఎందుకంటే నేను కూడా ఒక ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి లైఫ్లో నిలబడాలన్న ఆశతో నేను కూడా బ్రతుకుతున్నాను కాబట్టి నాలాంటి మిడిల్ క్లాస్ ఆడవాళ్ళ గురించి నేను ఆలోచించి మీ లైఫ్ని I mean మీ లైఫ్లో మీ హెల్త్ని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పడమే ఈ వీడియో యొక్క ఉద్దేశం. మరి మీకు ఎలా అనిపించిందో, నాకు లైక్స్ రాపోయినా వ్యూస్ రాపోయినా పర్వాలేదు, వ్యూస్ కంపల్సరీగా రావాలి. ఎందుకంటే ఇది అందరికీ చేరాలి. నీ ఆరోగ్యాన్ని ఇప్పుడు నువ్వు వీడియో చూస్తున్నావు కదా, నువ్వు అంటున్నానని ఏమనుకోవద్దు, నా అలాంటి దానివే నువ్వు కూడా. అందుకని నీ ఆరోగ్యం నువ్వు చూసుకోమ్మా, నీ ఆరోగ్యం నువ్వు చూసుకో. నువ్వు బాగుంటే ఇల్లు బాగుంటుంది, పిల్లలు బాగుంటారు, నీ హస్బెండ్కి నువ్వు అన్నీ చూసుకోగలుగుతావు. నీకే బాగాలేకపోతే ఇల్లు ఇంట్లో ఇంచ కూడా కదలదు, ఒక్క పని కూడా అవ్వదు. ఎక్కడ బట్టలు అక్కడ పడేసి ఉంటాయి, ఎక్కడ వస్తువులు అక్కడ పడేసి ఉంటాయి. ఇంకా అది ఇంకా భార్యకి ఇంట్లో ఈ భార్య ఇంట్లో పని చేయకపోతే ఇంకెలా ఉంటుంది ఇల్లు తెలుసుగా, ప్రతి ఒక్కళ్ళకి తెలుసండి. ఇంట్లో హస్బెండ్కి తెలుసు, పిల్లలకి తెలుసు, అన్నీ తెలుసు. కానీ అందరూ అర్థం చేసుకోలేరు. కాబట్టి ఎవరినో మనం ఉద్ధరించాలని, ఇంకొకళ్ళు సర్టిఫికెట్స్ ఇస్తే తీసుకుందామని, పొగడతలు పొందుదామని పరిగెత్తి పరిగెత్తి పనిచేస్తే నీ ఆరోగ్యం పాడైపోయిద్ది. నువ్వు చూసుకో, నువ్వు బాగుంటేనే నీ ఇల్లు బాగుంటుంది. ఆరోగ్యాన్ని మాత్రం ఎవ్వరు కోల్పోవద్దు. మనమందరం మన కుటుంబాలతో హ్యాపీగా ఉందాం. మరి ఉంటానే, రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఎలా ఉందో కామెంట్ మాత్రం చేయండి. Bye friends, please subscribe.